Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్టీ అండ్ హెల్దీ అలసందల వడలండి. ఇవి చాలా హెల్దీగా ఉంటాయి. మీలో ఎంతమందికి అలసందల వడలు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఈ అలసందలని బొబ్బర్లని కూడా అంటాము అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో అది కూడా కామెంట్ అయితే చేయండి. ఈ ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఇవి తెల్ల బొబ్బర్లు. ఇవి బొబ్బర్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. రెడ్ కలర్లో ఉంటాయి, ఇలా తెల్లవి ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఈ తెల్ల కలర్లో ఉన్న బొబ్బర్లను అయితే తీసుకున్నాను. ఇవైతే ఓవర్ నైట్ నానబెట్టామనుకోండి, వాటర్ పీల్చుకొని ఉబ్బిపోతాయి. ఇప్పుడు ఈ బొబ్బర్లు అనేవి కడిగేసి ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకుందాము. చూడండి, ఇలా ఓవర్ నైట్ అయితే నానబెట్టేసరికి ఇలా ఉబ్బిపోయి ఉబ్బిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే మనం మిక్సీ పట్టుకోవడమే. ఓవర్ నైట్ నానడం వల్ల బొబ్బర్లు అనేవి నానడం వల్ల ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలా చేసుకోవడం ద్వారా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొన్ని బొబ్బర్లు అయితే వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా కచ్చాపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఇలా కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా అయితే వడలు అనేవి మనకైతే మంచిగా రావు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కారం, ఉప్పు, ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకొని మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా ముద్ద చేస్తే వడ అయ్యే విధంగా అయితే ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటే మనకు వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేసుకొని ఒక్కొక్కటిగా అందులోకి అయితే వేసుకోవడమే. ఇలా వడలన్నీ ఇలా వేయించుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్లో ఉండకూడదండి. లోపల అనేది హై ఫ్లేమ్లో పెడితే లోపల అనేది ఉడకది. లో హై ఫ్లేమ్లో పెడితే ఉడకది. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిగతావన్నీ వడలు అయితే ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. హెల్దీ అండ్ టేస్టీ అలసందల వడలు అయితే రెడీ. మీకు కనుక ప్రాసెస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.